శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ద్వాదశ రాశిలోని రెండవ రాశి అయిన వృషభ రాశి వారికి ఈ అక్టోబర్ పదిహేను, పదహారు, పదిహేడు ఈ మూడు తేదీల్లో మీ జన్మ జాతకం ప్రకారం మీ యొక్క జీవితంలో ఒక మహత్తరమైన, చారిత్రకమైన, అతి ముఖ్యమైన ఘట్టానికి ఈ మూడు రోజుల్లో తెర లేవబోతూ ఉంది. ముఖ్యంగా ఈ మూడు రోజుల్లో వృషభ రాశి జాతకుల జీవితంలో, ముఖ్యంగా మీ కుటుంబంలో, మీ గృహంలో సంభవించేటటువంటి అతి శుభ పరిణామాలను బట్టి ఇది మీకు నిజంగా కళ నిజమా అని మీ కళ్ళను మీరే నమ్మలేని ఒక అత్యద్భుతమైన స్థాయికి మీరు చేరుకోబోతున్నారు. ఇక మేము చెప్పే ఈ మాటల్లో ఎటువంటి అతిశయోక్తే లేదు. ఇది కేవలం జ్యోతిష శాస్త్రం ప్రకారం, మీ యొక్క జన్మ జాతకం ప్రకారం, గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతుల కారణంగా జ్యోతిష పండితులు చెప్పే మాటలు. ఇది గ్రహ సంచారాల ద్వారా ఆ మహాదైవం మీకు ఈ సమయంలో మీకు పంపిస్తున్న ఒక ముఖ్యమైన సందేశం. మీకు తెలియకుండానే అత్యంత గోప్యంగా, అంటే రహస్యంగా ఒక మహాదైవిక శక్తి మీ యొక్క జీవితాన్ని ఈ మూడు రోజుల్లో, అంటే ఈ అక్టోబర్ పదిహేను, పదహారు, పదిహేడు ఈ మూడు తేదీల్లో మీ జీవితాన్ని శాసించబోతుంది. అలాగే మీ యొక్క తలరాతను తిరిగి రాయబోతుంది. ఇక మీరు ఎటువంటి ముఖ్యమైన పనుల్లో ఉన్నా సరే మీరు మాత్రం ఒక పది నిమిషాలు మీకోసం, అలాగే మీ భవిష్యత్తు కోసం మేము చెప్పబోయే మీ జీవితానికి సంబంధించిన మాటలు మీ మనస్సు లోతుల్లోకి ఇంకిపోయేలాగా మీరు వినండి. ఇక మీ భవిష్యత్తుకు బంగారు పాటలు వేసుకోండి. ఇక వివరాలకు వెళ్తే కనుక జ్యోతిష శాస్త్రంలో ప్రతి ఒక్క రాశికి ఒక ప్రత్యేకమైన స్థానం, ఒక విలక్షణమైన స్వభావం ఉంటూ ఉంటాయి. ఆ కోవలోనే వృషభ రాశి జాతకులకు ఒక విశిష్టమైన గుర్తింపు అనేది సమాజంలో ఉంటుంది. ఇక ఈ యొక్క వృషభ రాశి వారిని మించిన గొప్ప స్నేహితుడు, ఆత్మీయులు దొరకరు. ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క మనసు వెన్నలాంటిది. ప్రేమ, ఆప్యాయత, అనురాగం కోసం వీరు పరితపిస్తారు. కానీ వాటిని ఎలా పొందాలో, ఎలా వ్యక్తపరచాలో తెలియక ఈ రాశివారు సతమతమవుతూ ఉంటారు. ముఖ్యంగా వీరు ప్రాణంతో సమానంగా ప్రేమించిన వారే ఒక్కోసారి ఈ వృషభ రాశి వారికి వెన్నుపోటు పొడుస్తారు. అయితే ఎవరైతే గతంలో మిమ్మల్ని పది మందిలో అవమానించారో, ఎవరైతే మిమ్మల్ని పది మంది ముందు తక్కువ చేసి చూశారో లేదా మాట్లాడారో వారి ముందే మీరు ఈ సమయంలో తలెత్తుకొని మీ జీవితంలో విజయ పతాకాన్ని ఎగిరివేసి ముందు నిలుస్తారు. ఈ పట్టుదలే వృషభ రాశి వారిని నడిపించే ఇంధనం. ముఖ్యంగా ఓటమిని అంగీకరించే స్వభావం ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వారికి అస్సలు ఉండదు. ఇక వృషభ రాశి వారిని ఎవరైనా మోసం చేస్తే జీవితంలో వారిని అస్సలు వీరు క్షమించరు.
ఇక ఆ గాయం వారిని మనస్సులో ఒక మచ్చలాగా ఉండిపోతుంది. కానీ మీరు పైకి ఏమాత్రం ఏది జరగనట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక వృషభ రాశి వారి యొక్క జీవితం కన్నీళ్లకు, కష్టాలకు, అవమానాలతో మొదలైన వారిలోని అకుంఠిత దీక్ష, సహజమైన సమస్య యొక్క పరిష్కార శక్తి సామర్థ్యం, అలాగే పట్టువదలని వీరి యొక్క విక్రమార్కుడి యొక్క తత్వం వీరిని అంటే ఈ వృషభ రాశి వారిని జీవితంలో విజేతలుగా నిలబెడతాయి. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారికి జీవితంలో ఎన్ని కష్టాలు, ఎన్ని ఆటుపోట్లు, ఎన్ని రకాలుగా ఇబ్బందులు వచ్చినా కూడా, వీరు ఎంత కింద పడిపోయినా కూడా అతి తొందరలో వీరు పైకి లేస్తారు. ఎవరైతే మిమ్మల్ని అవమానించారో, ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో వారు తల దించుకునే విధంగా మీరు తలెత్తుకొని వారి ముందు నిలబడతారు. ఇక వారైతే మిమ్మల్ని చూసి గజగజ వణిగిపోయే స్టేజ్కి మీరు తీసుకువస్తారు. ఇదంతా కూడా మీ యొక్క జన్మ జాతకంలో మీరు చేసుకున్న పుణ్య కర్మల ఫలితంగా. అదేవిధంగా ఈ యొక్క అక్టోబర్ పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో మీకు ఆ దేవదేవుడు యొక్క దైవిక శక్తి అనేది మీకు తోడుగా నీడగా ఉంటుంది. ఎందుకంటే మీరు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో అదేవిధంగా ఇప్పుడు మీరైతే ఈ జన్మలో మంచి మంచి పనులు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఎదుటివారిని మీరు అస్సలు నొప్పించారు, ఎదుటివారికి ఎలాంటి బాధ కలిగించారు, ఎదుటివారు ఎంత బాధ పెట్టినా దాన్ని ఓర్చుకుంటారు, సహిస్తారు. అదేవిధంగా ఎవరైనా కష్టాల్లో ఉంటే వారికి యొక్క కష్టాలను తీర్చి వారికి వెన్నుదన్నుగా ఉంటారు. ఇంతటి మంచి యాటిట్యూడ్ ఉన్నటువంటి మీకు ఇప్పుడు ఈ మూడు రోజులైతే మీకు ఒక దైవిక శక్తి మీ వెన్నంటే ఉంటుంది. ఆ దైవ బలం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యులను ముందుకు నడిపిస్తుంది. మీరు చేసే ప్రతి పని కూడా దేదీప్యమానంగా వెలిగిపోతుంది. మీరు ఈ మూడు రోజులు అయితే ఈ అక్టోబర్ పదిహేను, పదహారు, పదిహేడు ఈ మూడు తేదీలో మీకు వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా, కుటుంబ జీవితం పరంగా, విద్యార్థి అయితే విద్యా జీవితం పరంగా, ఆరోగ్యం పరంగా, ఆర్థిక స్థితిగతుల పరంగా మీకు ఈ మూడు రోజుల్లో చూసుకుంటే కనుక చాలా బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే ఆ దైవం యొక్క శక్తి మీ వెన్నంటే ఉంటుంది. దీని కారణంగా మీరు మీ జీవితంలో ఖచ్చితంగా పైకి వస్తారు. ఒక మహాదైవం మీ ఇంట్లోనే, మీ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. ఇది మీరు నమ్మిన నమ్మకపోయిన అక్షర సత్యం. ఆ దైవం ఎవరో కాదు, సాక్షాత్ కైలాసవాసుడైన మహాశివుడు. కాబట్టి మీరు నిత్యం ఆ శివ భగవానుని మనసులో స్మరించుకోండి. మీకు కుదిరితే సోమవారం రోజున శివయ్యకు అభిషేకం చేయండి. లేదంటే మీరు ప్రతి నిత్యం కూడా శివయ్యను మనసులో ధ్యానం చేసుకుంటూ మీ పనులను చేసుకుంటూ వెళ్ళండి. ఆ భగవంతుడే మీకు తోడుగా వెన్నంటే ఉంటాడు. మీకు వచ్చేటటువంటి ప్రతి ఆపదను, కష్టాన్ని గట్టెక్కిస్తాడు. మీకు తోడుగా ఆ దైవం ఉంటాడు, మిమ్మల్ని ముందుకు నడిపిస్తాడు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరి ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.